నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు వీడియో చేస్తున్నా సార్. నేను జూన్ ఇరవై ఐదు తారీఖు నాడు ఢిల్లీ వచ్చిన, ఈరోజు పద్నాలుగు తారీఖు, అంటే ఇరవై ఐదు నుంచి ఇవి ఒక ప ఇవి పద్నాలుగు రోజులు, అవి ఒక ఐదు రోజులు, అంటే మొత్తం ఇరవై రోజులు అయింది అనుకోరు, ఒక రోజు అటు ఇటు. అయితే మేము రెగ్యులర్గా ఢిల్లీ నుంచి కార్లు తీసుకొచ్చి ఎవరన్నా అన్న మేము లోన్ కోతామంటే కూడా రిజిస్ట్రేషన్ చేసి లోన్ అయ్యేదాకా కూడా ఆగుతున్నాం. పాపం వాళ్ళు లోన్ పెట్టుకొని మనకు డబ్బులు ఇచ్చి బండ్లు కొండపోతున్నారు. ఈ మధ్యకాలంలో నేను ఒకటి ఎస్ క్రాసు నల్గొండ జిల్లాకు అమ్మిన. ఆ పిల్లగాడు లోన్ పైసలు పడ్డాక కూడా బాగా సత్తాయించిండు. నెల రోజులు నేను చేసి చేసి ఇక నేను ఉన్న బిజీలో సరేగా బండి నా దగ్గరనే ఉంది, ఫైనాన్స్ వాళ్ళు వచ్చిన వారు చూద్దాం అనుకుంటే ఆయనకు బర్రె అడ్డం వస్తే గుద్దితే బర్రె గుద్దడం వల్ల అతడు హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళ నాన్న బర్రెకు నువ్వే చెప్పినవాట మా వానికి యాక్సిడెంట్ అయిందని నాకు ఫోన్ చేసిండు. అవు బాపు నేను బర్రెకు ఫోన్ చేసి చెప్పినా అని చెప్పిన, ఇక అది అయిపోయింది. వాళ్ళు మళ్ళీ పైసలు ఇచ్చి బండి కొండపోయారు. తర్వాత ఒకళ్ళు పిల్లగాడు జహీరాబాద్ నుంచి వచ్చిండు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ జెడ్డీఐ బండి వైట్ కలర్ ఎర్టిగా తెచ్చిన, అన్న లోన్ పెట్టుకొని పైసలు ఇస్తామని ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టిర్రు. మేము రిజిస్ట్రేషన్ చేసినాం, లోన్ కొమ్మన్నాం, పేపర్లు గీపర్లు అన్నీ రెడీ అయినాయి. ఎన్ఓసి వచ్చేదాకా రోజు ఫోన్ చేసిండు, ఏమైనా ఇంకా ఎన్ఓసి రాలేదా, ఇంకా ఎన్ఓసి రాలేదా అంటే వచ్చింది తమ్మి డీడీ కడుతున్నా అని చెప్పిన. ఆర్టీఓ ఆఫీస్లో బండి చూపెట్టుడు, దాన్ని ప్రాసెస్ ప్రకారం పని ఉంటుంది. నేను ఇవాళ పోగానే నాకు ఆర్టీఓ తెలుసు కదా రమేష్ అన్ని ఒరిజినల్ బండ్లే తెత్తడం చెయ్యడు పని. ఎంత నాకు ఆర్టీఓలు తెలిసినా కూడా చెక్ చేస్తారు, ప్రాసెస్ ప్రకారం పని జరుగుతుంది. ఫస్ట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆన్లైన్లో చెక్ చేస్తారు, ఎన్ఓసి జెన్యునా కాదా చూస్తారు, బండి జెన్యునా, ఇంజన్ నెంబర్, సెషన్ నెంబర్ అన్నీ చూసిన తర్వాతనే అప్పుడు రిజిస్ట్రేషన్కు డీడీ అమౌంట్ ఎంత అవుతుందో అక్కడ లోపల ఉన్న ఏఈ సార్ ఎవరు ఉంటారో ఆయనే మనకు రాసిస్తే మనం పోయి గవర్నమెంట్కు ఎంత డీడీ వస్తుందో అంత కట్టి తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసి నెంబర్ ఇచ్చిన తర్వాత మనం ఎవరైతే మనకు అకౌంట్ అడ్వాన్స్ ఇచ్చిర్రో వాళ్ళకు సీసీ పేపర్ ఇస్తాం. ఇట్లా జరుగుతుంది. అది జెడ్డీఐ పిల్లగాడు ఏం చేసిండంటే ఒక ఫస్ట్ కొనేటప్పుడు ఏమో నలుగురు వచ్చిర్రు, బండి అడ్వాన్స్ ఇచ్చి నెల అయిపోయిన తర్వాత ఒక ఐదుగురిని తోలుకొని వచ్చిండు. మళ్ళీ వచ్చి అన్న మాకు బండి వద్దు, మాకు పైసలు మాకు మాకు ఇచ్చేయని అన్నాడు. సరే అన్న మరి బండి వద్దు అయితే సపడేకో పైసలు రిటర్న్ ఇచ్చుడు అని చెప్పిన. ఒక నేను బండి కొండవలేదుగా అన్నాడు. నీకు అడ్వాన్స్ ఇచ్చేటప్పుడే చెప్పిన తమ్మి భయాన్ని ఇచ్చిన తర్వాత గంటకు అద్దన్న రూపాయి రిటర్న్ రావాలి. మళ్ళా ఇంకో విషయం ఏం చెప్పినంటే రిజిస్ట్రేషన్కు నాకు డబ్బులు ఖర్చు అయితే తమ్మి నాకు లక్ష రూపాయలు యాభై వేలు ఇస్తే పని కాదు, నాకు రెండు లక్షలు లక్ష యాభై ఇర్రి నేను పని చేస్తా అని చెప్పిన. మీరు కొంచెం అమౌంట్ ఇచ్చారు, నేను లక్ష యాభై వేలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించిన. రిజిస్ట్రేషన్ అయిపోయి నెంబర్ పడ్డాక మేము నీకు ఫోన్ చేసి నెంబర్ పడ్డది తమ్మి నువ్వు లోన్ ప్రాసెస్ చేసుకుంటా అంటే మరి బ్యాంక్ వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తా మాట్లాడుకో అని చెప్పిన. మా ఇంటికాడ పరిస్థితి మంచిగా లేదన్నా అది ఇది అని నలుగురిని వేసుకొని వచ్చిండు పెద్ద మనుషులను. నలుగురికి క్లియర్గా చెప్పిన అన్న బండి కొండ వర్రి, బండి ఏం ఖరాబ్ బండి కాదు, దొంగ బండి నేను మీకు అమ్మలేదు, బండి మొత్తం జెన్యున్ ఉంది, తీసుకెళ్ళి మీరు నడుపుకోరన్న, ఒకవేళ మీకు అద్దంటే అమ్ముకోరు, కానీ మేము పైసలు రిటర్న్ ఇచ్చినట్లయితే కుదరదు. ఎందుకంటే నేను డీడీ కట్టిన అమౌంట్ నాకు రిటర్న్ రాదు. నేను ఈ బండి ఆంధ్రాకో తెలంగాణకో కర్ణాటకకో మహారాష్ట్రకో అమ్ముకుంటా ఎన్ఓసి మీద. కానీ నేను ఒక్కసారి టీజీ నెంబర్ వేసిన తర్వాత ఇది అమ్మడానికి సమయం పడుతుంది, అమ్మేదాకా మీరు ఆగాలి. మరి మీకు పైసలు కావాలంటే సపడే కోర్రు అన్నాక మళ్ళీ ఆన్లైన్లో వాళ్ళు ఏం ఆలోచించుకున్నారేమో, లాస్ట్కు సరే అన్న మేము టూ త్రీ డేస్ తర్వాత వచ్చి లోన్ పెట్టుకొని బండి తీసుకుపోతాం అన్నారు. లోన్ ప్రాసెస్ అయిపోయింది. ఈరోజు నిన్ను డబ్బులు పడతాయని మా నడిపోటు ఫోన్ చేసినారు. అయితే ఇట్లనే ఇంకోటి ఢిల్లీ నుంచి సెవెంటీన్ మోడల్ ఎర్టిగా ఒకళ్ళు మహబూబ్ నగర్ నుంచి ఇద్దరు వచ్చారు. వచ్చి బండి చూసుకున్నారు, నచ్చింది. నా దగ్గర ఉన్న బండ్లు కాక బయట బండ్లు కూడా చెక్ చేసుకున్నారు, అంతా ఓకే అయింది, సూపర్ డూపర్. టోకెన్ అమౌంట్ ఇంటికి పోయినాక కొడతామన్నారు. అంత దూరంకి వెళ్ళి వచ్చారు సార్, పదివేలు ఇచ్చిపోర్రు అని కూడా నేను అడిగిన. అన్న మేము ఫోన్పేలలో ఏం డబ్బులు లేవు, మేము ఉట్టిగా ఎంతవరకు నిజమా అని చూద్దామని వచ్చినామన్న, ఇక్కడికి వచ్చినాక నిజమని తెలిసింది, అందుకే మేము ఇప్పుడు పోతున్నాం. మేము పోయి ఒక రెండు రోజులలో నీకు అడ్వాన్స్ పంపుతామన్నారు. పేరు ఒక ఇరవై వేలు ఏమో పంపిర్రు. పంపినాక అన్న నేను ఒక రెండు లక్షలు కొడతా, అకౌంట్ నెంబర్ ఇవ్వమంటే డైరెక్ట్ ఢిల్లీలో అకౌంట్ నెంబర్ ఇచ్చిన నేను. ఇందులో నా తప్పేమన్నా ఉంటే అడుగురు సార్. డైరెక్ట్ ఢిల్లీలో అకౌంట్ నెంబర్ ఇచ్చిన. మేము ఆ ఢిల్లీలో కూడా కొన్ని కొన్ని జాగాల్లో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అమౌంట్ కట్టి తెచ్చిన బండ్లు కూడా ఉంటాయి. ఢిల్లీలోకి ఆయన రెండు లక్షలు కొట్టిండు. ఆడ ఢిల్లీలో కొంచెం పెండింగ్ ఉంటే మొత్తం అమౌంట్ క్లియర్ చేసి నేను ఎన్ఓసి తెచ్చిన. ఎన్ఓసి తేవడానికి ముందే ఆయన నాకు ఏం చెప్పిండంటే, అన్న నాకు ఓన్ బోర్డు వద్దు, నాకు ఎల్లో బోర్డే కావాలని అడిగిండు. మరి ఎల్లో బోర్డు అంటే లోన్ సంగతి నాకైతే సంబంధం లేదని ఆ రోజే చెప్పిన. అన్న నాకు లోన్ వస్తుంది, నాకు అన్నీ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, నేను లోన్ పెట్టుకొని మీకు డబ్బులు ఇస్తా అన్నాక ఆయనతో నేను కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్లో ఆ బండి two thousand seventeen model Maruti Ertiga yellow board చేయించిన సార్. నాకు లక్ష యాభై పైన ఖర్చు వచ్చింది దానికి. దానికి ఫిట్నెస్ ఉంటుంది, పర్మిట్ ఉంటుంది, ఇన్సూరెన్స్ పాతది పనిచేయదు, ఫ్రెష్ ఇన్సూరెన్స్ కట్టాలి. మళ్ళీ అవన్నీ వేయించి నెంబర్ వేసి రేడియం స్టిక్కర్లు బిక్కర్లు అన్నీ వేయించి నెంబర్ వేసిన తర్వాత ఇప్పుడు సీసీ కొట్టి ఇప్పుడు నెల రోజులు అవుతుంది బండి రిజిస్ట్రేషన్ అయిపోయి. నెల రోజుల నుంచి నాకు రోజు ఫోన్ చేస్తుండు, అన్న నాకు ఈ బ్యాంక్ వాడు లోన్ ఇస్తలేడు, ఆ బ్యాంక్ వాడు లోన్ ఇస్తలేడు. అన్న లోన్ పని నాది కాదు, నా పని ఏంటిదన్న, నేను బండి తీసుకొచ్చి నీకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే జిమ్మదారి వరకే నా బాధ్యత. నువ్వు లోన్ పెట్టుకొని ఇస్తావా లోన్ లేకుంటే ఇస్తావా అది నీ పర్సనల్ ప్రాబ్లం. నాకు నాకు నేను నీకు లోన్ నేను పెట్టిస్తాను నీకు ఆ రోజు చెప్పినా, నేను చెప్పలే కదా నువ్వు అడ్వాన్స్ ఇచ్చిన రోజు. అన్న నేను లోన్ కోతా అన్నావు, సరే అన్న లోన్ కోతే నీ ఇష్టం, నాకైతే ఇంత అమౌంట్ ఇస్తే నేను రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా అన్న. నువ్వు అమౌంట్ ఇచ్చినావు, నేను రిజిస్ట్రేషన్ చేసినా అయిపోయింది. ఈ వీడియో ఎందుకు ఎత్తున్నా అంటే ఆయనే రోజు ఒక మూడు రెండు మూడు మెసేజ్లు పెడతాడు సార్. ఈ పుస్తకం ఈ పేపర్ బ్యాక్ సైడ్ ఎంత పెద్దగా ఉందో, దీని మీద తెలుగులో మనం రాస్తే ఎంత మ్యాటర్ పడుతుందో దీని నిండా మ్యాటర్ నాకు మెసేజ్ పెడుతుండు. నేనే ఈడ అంటే ఫీల్ కాకన్నా నువ్వు, నేనే ఈడ పిచ్చి బిజీ, రోజుకు నాలుగు నుంచి ఐదు వందల కాల్స్ మాట్లాడుతా. ఇప్పుడు ఈ వీడియో తీయంగా కూడా ఐదు ఐదు సార్లు నెంబర్లు వచ్చినాయి, కట్ చేస్తూనే ఉన్నాయి, అత్తనే ఉన్నాయి. కట్ చేసిన కొద్ది ఇన్ని కాల్స్ వస్తాయి, ఇంత మెంటల్ టార్చర్ ఉంటుంది నీకు తెలియదు. మళ్ళీ నీదొకటి పెద్ద తలకాయ నొప్పి. నీకు ఏజెంట్ నెంబర్ ఇచ్చిన, ఆర్టీ ఏజెంట్ది, ఫైనాన్స్ వాళ్ళ నెంబర్ ఇచ్చిన, నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే కూడా నేను చేస్తున్నా. మళ్ళీ నువ్వు నాకు ఊకే ఇంత ఇంత పెద్ద మెసేజ్ అవుతావు, నార్మల్ కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ కాల్ చేస్తావు, వాట్సాప్ కాల్ కట్ చేస్తే మెసేజ్ పెడతావు, మళ్ళీ నేను చదివి నీకు రిప్లై ఇవ్వాలి. చదువుదామంటే గింతంత రాసినవంటే కాదు, ఇంత పొడువు రాస్తావు. ఆ ఇంత పొడువు అంత వరకు నాకు ఇంకో మూడు ఫోన్లు వస్తాయి. అన్న నేను నీకు నేను నీకు జీతం ఉన్నానా? నాకు అర్థమవుతలేదు. నువ్వు నా దగ్గర కారు కొన్నావు, సరే నేనేమన్నా నిన్ను మోసం చేసిందా కారు విషయంలో? నీకు పేపర్లు ప్రాపర్గా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ తెలంగాణ అయిపోయింది, ఢిల్లీ నుంచి నేను కొనుక్కొచ్చిన, నా బాధ్యత నేను కరెక్ట్ నిర్వర్తించిన. నీ దగ్గర నువ్వు పైసలు లేనప్పుడు కారు ఎందుకు కొన్నవే? నాకు ఇంత పెద్ద మెసేజ్లు ఏం పెట్టిండంటే సార్, కారు గురించి ఆలోచించి జ్వరం వచ్చిందంట, మూడు రోజులు అవుతుందంట. సరే అన్న జ్వరం వచ్చింది కానీ నువ్వు ఢిల్లీకి రా, నేను డాక్టర్ దగ్గర తీసుకుపోతా. అది కూడా నా ప్రాబ్లమేనా అన్న? నీకు జ్వరం వస్తే ఆడోడో నువ్వు చెప్తేనే బర్రె గుద్దుకున్నాడు నా కొడుకు అని అన్నట్టు, నీకు జ్వరం వస్తే నేనేం చేయాలి? నేను గోల్డ్ లోన్ పెట్టి కొన్నా, నేను ఓడు కొనమన్నాడా గోల్డ్ లోన్ పెట్టి కారు? లేనప్పుడు సపడేక ఉండొచ్చు కదా. నా ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు అన్న, అవన్నీ నాకు అవసరమా చెప్పు? ఇలా నా తప్పేముంది? ఎక్కడ మహబూబ్ నగర్, ఎక్కడ జగిత్యాల, గంత దూరంకి వెళ్ళి నా దగ్గరికి వచ్చి ఆ రెండు లక్షల చిల్లర నాకు ఇచ్చి, ఈరోజు నాకు జ్వరం వచ్చింది అన్న, నాకు లోన్ వత్తలే అంటే, లోన్ రాకపోతే అది నా ప్రాబ్లం అన్న. నా ప్రాబ్లం నీ నేను నీకేం చేయాలి చెప్పు? నేను గిట్ట పేపర్లు చేయకపోతే నా తప్పు, నీ పైసలు నువ్వు తీసుకోపోవచ్చు. నువ్వేం చేయమంటే నేను అది చేసి పెట్టిన బండి. నా దగ్గర నుంచి ఏమైనా తప్పు ఉంటే నువ్వు జ్వరం వచ్చిందన్నా నువ్వు చేయబట్టి, నువ్వు చేయబట్టి నేను బంగారం కుదబెట్టుకున్నా, నువ్వు నన్ను అనాలే. నువ్వు బండి మంచిది కొనుక్కొని నేను పేపర్లన్నీ రిజిస్ట్రేషన్ చేసి నీకు ఇచ్చిన తర్వాత నాకు జ్వరం వచ్చింది, నాకు జగ్గు దగ్గు వచ్చింది అంటే నేనేం చేస్తానే? గంత గంత పెద్ద మెసేజ్ పెడుతున్నావు. లోన్ లోన్ రాకపోతే నేనేం చేస్తా అన్న? లోన్ రాకపోతే అది నీ ప్రాబ్లం. నీకు బ్యాంక్ అయినా నెంబర్ ఇచ్చిన, అన్నీ చేసిన, నువ్వు మళ్ళీ నాకు లోన్ వత్తలేదన్నా, నాకు లోన్ వత్తలేదు, నా పైసలు నాకు ఇయ్యని మెసేజ్ పెట్టినావు. నీ పైసలు నీకు నేను ఎందుకు ఇస్తా చెప్పు? ఎల్లో బోర్డు ఇప్పుడు ఎవడన్నా కొంటాడు ఆ బండిని? మళ్ళీ ఓన్ బోర్డు చేయాలి దాన్ని. నీకు తెలుసా ఇవన్నీ? ఏమన్నా నాలెడ్జ్ ఉందా నీకు? నువ్వు చెప్తేనే నేను ఎల్లో బోర్డు చేయించిన, లేకపోతే నేను ఎల్లో బోర్డు చేసి ఎవరికి అమ్ముతాను? సెవెంటీన్ మోడల్, అదేమన్నా ట్వంటీ ప్లస్ మోడల్ ఏమన్నా క్యాబ్ దాంట్లో పెట్టుకోవడానికి? అందులో పెట్టుకోవాలంటే కూడా బండికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాతదై ఉండాలి. బాగా పదేళ్ళ పాతది ఎవడు పెట్టుకోడు. నాకు అదే కావాలన్నా నాకు అక్కడ అదే నడుస్తుంది అని బలవంతంగా నువ్వు ఫిట్నెస్ పర్మిట్కి కూడా డబ్బులు సగం ఇచ్చినావు, అదే వేయించుకున్నావు నువ్వు. నీ తప్పు అది, నా తప్పు కాదన్నా.
అరే నీ అమ్మ, మీరు బట్టగాల్చి మీద ఎత్తారేంది సామి? నా తప్పేముంటుంది చెప్పు. మీరు కారు కోసం నా దగ్గరికి వచ్చారు, నేను మీ కారు అమ్మినా, నేను పేపర్లు చేసి ఇవ్వాలి, నేను చేసి ఇచ్చిన. లోన్ అనేది నీ ఇష్టం, అది నువ్వు లోన్ పెట్టుకొని తీసుకుపోతావా, మొత్తం పైసలు ఇచ్చి తీసుకుపోతావా, నీ ఇష్టం. నువ్వు నాకేం చెప్పినావు అన్నాను, మీరు పేపర్లు చెప్పిరు, నేను లోన్ చేసుకొని డబ్బులు ఇస్తాను, చేసుకొని ఇయ్యు. లోన్ రాకపోతే పైసలు ఇయ్యవా చెప్పు? నువ్వు లోన్ అత్తలేదన్నా నాకు అంటున్నావు, లోన్ రాకపోతే పైసలు ఇయ్యవా చెప్పు? నువ్వు సరే ఇప్పుడు నువ్వు నాకు రెండు లక్షల చిల్లర కట్టినావు, నేను నీకు పైసలు ఇయ్యద్దా? ఇక నీకు లోన్ అత్తలేదు, నువ్వు నన్ను పైసలు అడగవు కదా. నువ్వు ఎప్పుడు వస్తావు అన్నా? నువ్వు వచ్చినాక మేము వస్తావని. ఏమొస్తావు అన్న? వచ్చి ఏం చేస్తావు? నేను వచ్చినాక వచ్చి చెప్పు. నేను ఇరవై తారీఖు నాడు వస్తా, వచ్చి ఏం చేస్తావు? ఇప్పుడు నేను ఏదైతే కోరుతున్నానో నీతో అదే కోరుతా. మళ్ళా నెంబర్ బ్లాక్ చేసిన సార్, ఆ బాధ భరించలేక గన్ని సార్లు ఫోన్ చేస్తాడు. ఫైనాన్స్ వాళ్ళని కాన్ఫరెన్స్లకు తీసుకోవాలి, ఏజెంట్ని కాన్ఫరెన్స్లకు తీసుకోవాలి. ఏమైందన్న ఇంకా ఎన్ఓసి రాలేదన్నాడు. ఎన్ఓసి రాకముందు వచ్చేదాకా పానం పట్టింది, వచ్చింది ఎన్ఓసి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. అన్న మరి డీడీకి డబ్బులు అవసరం ఉన్నావు, లక్ష కొడతావంటే నాకు వెళ్ళే అన్న అన్నావు. ఎన్ని కొట్టినావు అన్న నువ్వు? లక్ష రూపాయలు అడిగితే ఇరవై వేలు ముప్పై వేలు కొట్టినావు, లక్ష యాభై వేలు ఖర్చు అయినాయి నాకు ఆర్టీఓ ఆఫీస్లో. అవి ఇస్తారా ఇప్పుడు? సార్ నాకు ఈ బండి నేను డీడీ కట్టిన పైసలు నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుంటున్నా అంటే గవర్నమెంట్ నాకు లక్ష యాభై వేలు రిటర్న్ ఇస్తుందా? నువ్వు చెప్పు. మీకు ప్రామిస్గా చెప్తున్నా, నా లెక్క జెన్యున్గా కారు తెచ్చి రిజిస్ట్రేషన్ చేసేటోడు నచ్చదు. మొన్న హైదరాబాద్లో సంఘటన జరిగింది. ఎవడో పాపం కారు పార్క్ అండ్ సేల్లో పెట్టిపోయిండు ఓ సార్. నాలాంటి ఓ మీడియేటర్ ఏం చేసిండు, దాన్ని ఓ మనిషికి అమ్మిండు. ఆయన దగ్గర మొత్తం పైసలు తీసుకున్నాడు. కానీ పార్క్ అండ్ సేల్ అయినా బండి పైసలు ఇవ్వలే. ఈయన కారు వేసుకొని తిరుగుతుండు. ఆ ఓనర్ మధ్యలో తొవ్వలు కలిసి బండి గుంజుకున్నాడు. ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్ దాకా పంచాయతీ. పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారు అన్నారు, బాబు ఆయన బండి ఆయనకి ఇచ్చే అన్నాడు. ఇచ్చేసిండు. ఇప్పుడు అది పెద్ద లెవెల్లో దాని మీద న్యూస్ ఛానల్లో కూడా వచ్చింది. మీకు గసంటోళ్ళు కరెక్ట్ అన్న, మహబూబ్నగర్ నుంచి వచ్చి నాకు పైసలు ఇచ్చినవే, కాయిదాలు చేపించి నాకు బండి అన్న, నేను లోన్ పెట్టుకుంటాను. నీకు అక్కడ ఫైనాన్స్ అవుతలే అంటే నాకు తెలిసిన లోన్ వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చిన. ఇక్కడ కూడా అవుతలే అంటే మీ మహబూబ్నగర్ జిల్లాలో మావాడు ఏం చెప్పిండంటే, అన్న ఆ బండి ఇటు సైడ్ లోకల్ ఎవరికైనా లోన్ వస్తుంది, అటు సైడ్ రాదని చెప్పిండు. ఇప్పుడు అది నా ప్రాబ్లమా? నాదేం తప్పు ఉందన్న? ఎల్లో బోర్డు వేసేదాకా పానం తిన్నావు, ఎల్లో బోర్డు వేసినావు, అంత అయిపోయింది. నేను లోన్ వత్తలేదని నాకు జ్వరం వచ్చిందన్నా, నేను బంగారం కుదబెట్టి పైసలు ఇవన్నీ ఫస్ట్ చెప్పినావు అన్న నువ్వు బండి కొనడానికి ముందు. అన్న నాకు లోన్ రాకపోతే జ్వరం వచ్చింది, జ్వరం వస్తుంది అని చెప్పినావా? నేను మా ఇంట్లో బంగారం అంతా బ్యాంకులో పెట్టి నీకు డబ్బులు తెచ్చిస్తున్నా అని చెప్పినావా? ఇవేమైనా చెప్పినావా నాకు? ప్రామిస్ సార్, ఈ పేజీ ఈ వైట్ కమ్మ ఎంత పెద్దగా ఉందో ఇంత పెద్ద మెసేజ్లు పెడుతుండు, పెద్ద పెద్ద మెసేజ్లు.
అరే ఏడికెళ్ళి వస్తారు సార్ మీరు అందరూ? నిజంగా చెప్తున్నా, నేను ఇంత పదేళ్ళు అవుతుంది దందయ్యబట్టి. అందరు నేనేమనుకుంటా అంటే అందరి పరిస్థితి ఒక తీరు ఉండదు. సరే, ఇప్పుడు నేను ఫార్చునర్ కొనుక్కున్నా సార్, నా దగ్గర మొత్తం పైసలు వెళ్ళాయి కదా, నేను కూడా లోన్ పెట్టుకున్నా ఇరవై లక్షలు. అదే నీకు నీ నెంబర్ ఇచ్చిన నాకు లోన్ ఇప్పించండి హెచ్డిఎఫ్సి బ్యాంకులో. నెలకి ఇంత ఈఎంఐ కట్టుకోవాలా నేను. నాకు ఎందుకు లోన్ వచ్చిందంటే నా సిబిల్ మంచిగా ఉంది, నేను ఏ బ్యాంకుకి ఎగబెట్టలేదు, నా బ్యాంక్ స్టేట్మెంట్ చెక్ చేసుకున్నారు, నాకు ఇంత ఇంతంత ఓ ఇల్లు ఉంది, ఇంతంత భూమి ఉంది, అవన్నీ చూసిండు, అన్ని షూరిటీలు పెట్టమన్నాడు, అన్ని పెట్టినా. దానికి ఇన్సూరెన్స్ అయిపోయింది. ఉన్న ఇన్సూరెన్స్ షోరూమ్ నుంచి ఏదైతే ఇన్సూరెన్స్ వచ్చిందో త్రీ ఇయర్స్ ఇన్సూరెన్స్, అది ఫస్ట్ నిల్లిప్పు, second full insurance, third year third party. ఇప్పుడు థర్డ్ పార్టీ ఉంది. థర్డ్ పార్టీ ఉంటే లోన్ రాదన్నాక మళ్ళీ ఎనభై వేలు పెట్టి ఇన్సూరెన్స్ కట్టుకున్నా. బండి ఓనర్ ఎవరైతే నన్ను నమ్మి బండి నాకు ఇచ్చిండో పైసలు ముట్టక ముందే సీసీ ఇచ్చిండు హైదరాబాద్ ఆయన. నేను ఎవరి దగ్గర అయితే ఫార్చునర్ కొన్నానో ఆ సారు పదిహేను లక్షలే ఉన్నాయి సార్, మిగతా నేను లోన్ పెట్టుకొని ఇస్తా అంటే పర్లేదు అన్నా అని బండి ఇచ్చిండు ఐదు లక్షలకు. మిగతా పదిహేను లక్షలు పది ఐదు లక్షలు ఫస్ట్ ఇచ్చిన, పది లక్షలు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన, ఇరవై ఒక్క లక్ష చిల్లర లోన్ పెట్టుకొని ఇచ్చేదాకా ఆగేయండు. సీసీ పేపర్ ఇచ్చేసిండు ఆయన. నేను ఆయన మోసం చేయలే కదా. ఒకవేళ లోన్ రాకపోయినా ఆయనకు డబ్బులు కట్టాలి కదా. లోన్ అత్తలేదు సార్, నేను నా పిల్లం బంగారం అంతా కుదబెట్టిన అంటే ఆయన ఊరుకుంటాడా? మీరు చెప్పండి. లోన్ ప్రాబ్లం నాదా సార్? నాకేమైనా బ్యాంక్ ఉందా మీకు బ్యాంకులో పిలిచి నేను లోన్ ఇవ్వడానికి? నా ప్రాబ్లం ఏంటి సార్? నా పని ఏంటిది? మీకు ఒక బండి నన్ను నమ్మిర్రు, ఢిల్లీ నుంచి నేను బండ్లు తెచ్చి ఆడ పెట్టినా, అన్న మీరు నెంబర్ చేంజ్ చేసి ఎల్లో బోర్డు ఇవ్వమన్నారు, నేను ఇచ్చిన, అయిపోయింది. ఇక్కడి వరకు నేను క్లియర్గా నా ప నా తరఫున మిస్టేక్ లేకుండా పనిచేసిన. నెక్స్ట్ స్టెప్ ఏంటిది? మీరు బ్యాంకు వాళ్ళ దగ్గరికి పోయి మీకు ఏమైనా భూములు జాగాలు ఉన్నాయా, మీకు ఇల్లు ఉందా, మీకు షూరిటీ సంతకాలు పెట్టేవాళ్ళు ఉన్నాయా, ఇవన్నీ మీరు చూసుకోవాలి. అంటే నేను కారు కొన్ నేను మీ ఇచ్చే పైసలకు నేను లోన్ అయ్యేదాకా ఆగినా కూడా మళ్ళీ లోన్ రాకపోతే నాదే బాధ్యత అన్నట్టు నువ్వు పెట్టిన మెసేజ్ దానికి అర్థం. నిజమన్నా, నాకు బాగా బాధ అనిపించింది నీ మెసేజ్ చూస్తే. అరే నేను ఓడి రమ్మన్నాడు అంత దూరంకి వెళ్ళి మహబూబ్ నగర్ నుంచి జగిత్యాల దాకా ఆడలేవా కార్లు? ఎందుకు వచ్చినావు నా దగ్గరికి? మంచి బండి దొరుకుతుంది, పది రూపాయలు ఎక్కువైనా పర్లేదని వచ్చినావు. రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మన్నావు, చేసి ఇచ్చిన. సీసీ కొట్టమన్నావు, సీసీ కూడా రెడీ ఉంది. లోన్ వత్తలేదు అంటున్నావు, నేనేం చేస్తా దానికి లోన్ రాకపోతే? నువ్వు వచ్చినాకమ్మా ఏం మాట్లాడతావు అన్న, నేను పైసలు నాయనకి అని అడుగుతున్నా. నేను ఎట్లా ఇస్తా నీకు పైసలు? నేను నీ నీకు పైసలు ఇస్తా, నేను డీడీ కట్టిన పైసలు నాకు నువ్వు రిటర్న్ ఇప్పించాలి. ఆడ ప్రభుత్వంతో మాట్లాడి ఇస్తుందా ప్రభుత్వం రిటర్న్? వైన్ షాప్ టెండర్లు పది టెండర్లు వేసిన ఒక్కటి రాలే, ఇస్తారా నాకు? చెప్పు, నువ్వు చెప్పన్నా.
నేను బంగారం అమ్మి పెట్టినా, అప్పు తెచ్చి పెట్టినా ఆయనకేం అవసరమే? ప్రభుత్వానికి ఇవన్నీ అవసరమా? ఒక వ్యవస్థలా మనం పని చేసుకొని బతికేటోళ్ళం ప్రాపర్గా నాలెడ్జ్ ఉండాలి. మనం ఏం పని చేస్తున్నాం, దీనివల్ల మనకు నెక్స్ట్ స్టెప్ ఏంటిది, ఒకవేళ ఆ స్టెప్ ప్రకారం పని కాకపోతే దాని తర్వాత తీసుకోవాల్సిన డిసిజన్ ఏంటిది, అన్నీ మనకు ఆలోచన ఉండాలి. నీకు ఆ మాత్రం ఆలోచన లేని నువ్వు కారు ఎందుకు కొన్నావు స్వామి? నువ్వు ఈఎంఐలు ఏడికెళ్ళి కడతావు చెప్పు? బంగారం కుదబెట్టే నాకు అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చిన అంటున్నావు, మరి ఈఎంఐలు ఏడికెళ్ళి కడతావు? ఇక ఎల్లో బోర్డు ఏపీమని ఓడి చెప్పిండు నీకు? నేను ఫస్టే చెప్పిన ఎల్లో బోర్డుకు లోన్ తక్కువ వస్తుంది అని అంటే పర్లేదన్న, నాకు నేను అడ్జస్ట్ చేసుకుంటా, నాకు ఎల్లో బోర్డే కావాలన్ను. నెంబర్ పడేదాకా పానం తిన్నాడు సార్ మనిషి. రిజిస్ట్రేషన్ అయ్యేదాకా ఇంకెప్పుడు వస్తుంది, ఇంకే రోజుకు రెండు సార్లు ఫోన్, ఇంకెప్పుడు ఎన్ఓసి వస్తుంది, ఇంకెప్పుడు ఎన్ఓసి వస్తుంది, ఎన్ఓసి తెచ్చి రిజిస్టర్ అన్న ఇంకెప్పుడు అవుతుంది, ఇంకెప్పుడు అవుతుంది. ఆర్టీఓ ఆఫీస్ మా తాతదా? పోగానే పాపం రమేష్ వచ్చిండి, బండి తెచ్చిండి, అంత ఒరిజినల్ ఉంటుంది, దొంగ బండ్లు అమ్మడానికి టకటక సంతకాలు పెడతారు అనుకుంది ఆడ. రమేష్ వంద కార్లు రిజిస్ట్రేషన్ చేసినా మళ్ళీ ఆఫీసర్ ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ చెక్ చేసినాకనే నాతో డీడీ కట్టించుకుంటాడు. నేను ఎన్ని కార్లు ఎన్ని కార్లు తెచ్చినా అదైనా డ్యూటీ అది. ఆన్లైన్లో చెక్ చేసుకుంటారు ఒరిజినలా కాదా, ఆ ఎన్ఓసి కరీంనగర్కి ఇష్యూ అయింది ఆన్లైన్లో కనబడుతుంది, okay. Engine number chassis number tally చేసుకుంటారు, ఓకే. అప్పుడు ప్రాపర్గా ఆ లోపల ఉన్న ఏఈ సారు మనకి ఎంత డీడీ వస్తుందో రాసిస్తాడు. ఆ డీడీ తీసుకుపోయి మనం ప్రభుత్వానికి కట్టాలి. కట్టినాక ఇక్కడికి వచ్చినాక మళ్ళీ వెహికల్ ఇన్స్పెక్టర్ వెరిఫికేషన్ చేసి బండి ఏమైనా యాక్సిడెంట్ ఉందా, జెన్యూనే ఉందా అని చూసి ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా ఈ ట్యాక్సీ బోర్డుకి ఇన్సూరెన్స్ కూడా వెరిఫై చేసి ఇన్సూరెన్స్ కట్టించుకుంటారు. ఫిట్నెస్ ఉంటుంది, పర్మిట్ ఉంటుంది, ఇంత పెద్ద తతంగం ఉంటుంది ఎల్లో బోర్డుకు. అన్నీ వేసి నేను రిజిస్ట్రేషన్ చేసి పెట్టి సీసీ రెడీ పెట్టినాక ఇప్పుడు నాకు లోన్ వస్తలేదని వారం రోజుల నుంచి నా పానం తింటుండు. లోన్ రాకపోతే నేనేం చేస్తాను, నువ్వు మీ ఇంటికానే ఉండు, నేను మా ఇంటికానే ఉంటాను, నేను మళ్ళీ దాన్ని ఓన్ పే చేసి ఇంకో నమ్ముకుంటా. పైసలు ఎట్లా రిటర్న్ ఇస్తా నీకు నేను చెప్పు? నేను నలుగురిని తోలుకొచ్చుకుంటా, ఐదుగురిని తోలుకొచ్చుకుంటా, తోలుకొచ్చుకో, పది మందిని తోలుకొచ్చుకో. నేను పది మంది వాళ్ళనే అడుగుతా, మీరే ఎప్పుడు సార్ ఏం చేయమంటారు అని. నేను నేను చెప్పిన నన్ను బంగారం కుదబెట్టి బండి కొనుక్కోమని, వెళ్ళినప్పుడు ఎందుకు కుదబెట్టుకున్నావే చెప్పు? నా తప్పేముంది ఇలా? నేను యాభై అరవై లక్షలు అప్పు చేసిన, నువ్వు కడతావా? ఎందుకు చేసిన అంటే నేను కట్టగలుగుతా, నాకు ఆ కెపాసిటీ ఉంది అని చేసిన. ఇప్పుడు నువ్వు బంగారం కుదబెట్టుకున్నావు అంటే నీకు ఆ మాత్రం తెలియదా? నేను బండి కొనుక్కొని లోన్ పెట్టుకొని నేను తీర్చగలుగుతానే కదా నువ్వు బంగారం కుదబెట్టి కారు కొంటా అనుకున్నావు. లోన్ రాకపోతే ఎవరిది తప్పది? బ్యాంకు ఉందా తప్పు, నాదా తప్పు, నీదా?
లోన్ ప్రాసెస్ లోన్ ప్రాసెస్ నాదా? నేను బ్యాంకులు బండ్లకు లోన్ ఇచ్చేటన్నా? నేను నేను క్లియర్గా వీడియోలలో కూడా చెప్తా, లోను వస్తుందా రాదా మాకు సంబంధం లేదు, అది మీ ప్రాబ్లం. నేను బండి వరకు కాగితాలు చేసి ఇచ్చే జిమ్మదారి వరకు నాది. లోన్ రాకపోతే నేనేం చేస్తా భయ్యా? ఇంత ఇంత పొడు మెసేజ్లు పెడుతున్నావు. ఈడ ఒర్రి ఒర్రి సత్తున్న రోజుకు ఐదు వందల మందితోటి. ఎనభై లక్షల కారు రెండు లక్షలకేనాట, రెండు అమెరికా లండన్ ఎక్కడెక్కడికి వెళ్ళో ఎత్తురు. నాకు ప్రీమియం వెహికల్ ఇది కావాలి, నాకు అది కావాలి, ఉట్టిగానే ఇస్తురట ఢిల్లీలో. ఆ న్యూస్ ఛానల్లో వార్త వచ్చింది, దాన్ని పట్టుకొని ఇంకా అది చక్కర్లు కొడుతూనే ఉంది. షేర్ల మీద షేర్లు చెప్తున్నారు జనాలు. ఎవడు అమ్ముతాడు సార్ ఎనభై లక్షల కారు రెండు లక్షలకు? చెప్పుర్రి. మీకు లోన్ రాకపోతే నాదేం ప్రాబ్లం సార్, మీ ప్రాబ్లం అది. భయ్యా క్లియర్గా చెప్తున్నా వీడియో ద్వారా, నేను నన్ను నమ్మి పైసలు ఇచ్చిన వాళ్ళని ఇప్పటివరకు మోసం చేయలే. సరే ఏదైనా బండి విషయంలో ఎన్ఓసి విషయంలో లేట్ అయినా కావచ్చు తప్ప పైసల విషయంలో మాత్రం నిజాయితీ సంధ్య వేళలో చెప్తున్నా. నాకు డబ్బులు ఇచ్చిన ఏ వ్యక్తికి కూడా బండి తీసుకొచ్చి ఇవ్వకుండా మోసం చేయలేదు. నన్ను నమ్మి బండి కొన్న ఏ వ్యక్తికి కూడా ఎన్ఓసి ఇవ్వకుండా వాళ్ళను సతాయించలేదు. నెలకి ఇచ్చిన, రెండు నెలలకి ఇచ్చిన, మూడు ఒక బండికి అయితే రెండు సంవత్సరాలకు ఇచ్చిన, అది నా తప్పు కాదు. ఇక్కడ ఎవరి దగ్గర అయితే నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర బండి కొన్నానో ఆయన డిఎస్పై దాకా నాకు ఎన్ఓసి ఇవ్వలేదు. అయినా అక్కడ ఉన్న బ్యాంకు మేనేజర్ సార్ పాప అనంతపూర్ పుట్టపర్తి, ఆ సార్ నాకు ఒక మూడు నాలుగు సార్లు ఫోన్ చేసాడు గంతే. ఇప్పుడు నేను మొన్న ఈ మధ్యకాలంలో ఒకసారి ఆడి క్యూ త్రీకి లక్ష రూపాయలు కొట్టిండు. కొట్టినాక ఆయన బండి అంతా ఓకే అయినాక మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడి క్యూ త్రీ అద్దు, వేరే బండి తీసుకో ఆ రిటర్న్ కొట్టమంటే ఆడు ఇయ్య అన్నాడు ఢిల్లీలో. ఇయ్యకపోతే వాని దగ్గర యూపీ నెంబర్ క్రేటా ఉంటే క్రేటా ఇప్పించిన, పైసలు పోతాయి సార్ లక్ష అని ఇప్పిస్తే ఆ క్రేటా యూపీ నెంబర్ దానికి మూడు ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానల్ క్రియేట్ అవడానికి ఇప్పుడు నెల రోజులు అవుతుంది. ఆ సార్ రోజు ఫోన్ చేస్తున్నా, ఆయనతో రోజు కాన్ఫరెన్స్లో మాట్లాడిస్తున్నా. ఎన్ఓసి లేటు. ఇంకోటి ఖమ్మం జిల్లాకు యూకేలో ఉంటాడు, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన, అది చంబల్ది ఉత్తరప్రదేశ్. అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో దరిద్రపాడు ఒక్కడు పనిచేయడు చక్కగా. మూడు నెలలు ఆయనకు బండి ఇచ్చి అదొకటి లేట్ అయింది. ఇక గింతే ఈ రెండు ఎన్ఓసీలు నా నా వల్ల పెండింగ్ ఉన్నాయి, లేట్ అవుతున్నాయి. పర్ఫెక్ట్గా బండ్లు అమ్మిన వాళ్ళందరికీ పేపర్లు ఇస్తున్నా, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోక తిరుగుతున్నారు. నా ప్రాబ్లం కాదు అది, వాళ్ళ ప్రాబ్లం. ఒకైనా బండి ఖరాబ్ అయింది అంటాడు, లేకపోతే ఒకైనా మా బామ్మర్ది లేడంటాడు, లేకపోతే అన్న నేను దుబాయ్ పోయినా ఇంటికాడ బండి పెట్టొచ్చిన అంటాడు ఒకైనా. మేము పేపర్లు ఇచ్చిన వాళ్ళు. రేపు ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళు ఫేస్ చేయాలి, వాళ్ళే వాళ్ళదే జిమ్మదారు ఉంటుంది, మనకేం సంబంధం. ఎన్ఓసి ఇచ్చినాం అయిపోయింది, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీ ప్రాబ్లం, నా ప్రాబ్లమా? ఎక్కడైనా వెహికల్ ఇన్స్పెక్టర్ కేసు రాస్తాడు, బండి తీసుకొని ఆయన ఏదైనా పార్కింగ్లో వారేస్తారు, రోజుకు పార్కింగ్ ఇంత అని ఫీజు కట్టాల్సి ఉంటుంది. తెలుసా ఆ విషయం మీకు? కేసు రాసిన బండిని వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకొని పార్కింగ్లో పెడతారు. పార్కింగ్కు రోజు రెండు వందలు మూడు వందలు ఛార్జ్ చేస్తారు. పది రోజులకు తీసుకుంటే మూడు వేలు అవుతాయి.
మళ్ళీ ఎన్ఓసి లేట్ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి ఎప్పుడైతే ఇష్యూ అయిందో అప్పటి నుంచి ఎన్ని రోజులు లేట్ అయితే లేట్ పెనాల్టీ కట్టాలి. ఇవన్నీ ఉంటాయి బండి వెనకాల. ఒక బండి మొత్తం ప్రాపర్గా పనిచేసి అయిపోయేసరికి ఒక యుద్ధం వేయాల్సి ఉంటుంది. మనకు అవన్నీ తెలియదు. మనకు తెలిసింది ఏంటంటే యూట్యూబ్లో ఆహా ఓహో మంచిగా వస్తుండు, మస్తు కార్లు అమ్ముతుంది, ఇది ఒకటి తెలుసు. ఈరోజు ఏం జరిగిందంటే కా ఏలూరు దగ్గర తాడేపల్లిగూడెం ఏదో ఊరాలే వీడియో కూడా చేసిన, ఆంధ్ర నుంచి వచ్చారు నిన్న. వాళ్ళు ఏం చెప్పారు, మొత్తం క్యాష్ ఉందన్నారు. నేను ఆయనతో డీలర్కి వాళ్ళ డీలర్ ముంగటనే డిస్కషన్ జరిగింది, పూరా పైసే దేదుంగా అన్నాడు. వీళ్ళు ఏమనుకున్నారు, మొత్తం క్యాష్ ఉంది కావచ్చు అని రెండు లక్షలు కొట్టిపించుకున్నారు. ఈ వాళ్ళు వచ్చిండు పొద్దుగాల పదింటికి, పదింటి నుంచి ఇప్పుడు బండి ఇప్పుడు వరకు ఎయిట్ థర్టీ వరకు ఇక్కడనే ఉన్నారు సార్. మళ్ళీ same time twenty four hours అయ్యేదాకా కూడా పేమెంట్లు కాలేవు. అక్కడ నుంచి ఇరవై వేలు, ఇక్కడ నుంచి ముప్పై వేలు, ఇంత పెద్ద బుక్ పేపర్ చేతులే ఉంటుంది. ఇంత పెద్ద బుక్ రాసుకొని నేనే పెట్టుకున్నా. ఇంత పెద్ద బుక్లా రాసి ఒక్కొక్క పది ఒక్కొక్క ఇరవై ఇవన్నీ ఎక్కడెక్కడికి వెళ్ళి కొట్టిపిచ్చి మొత్తం ఐదు లక్షల పదివేలు ముట్టేదాకా బండి ఇవ్వలే. నాకు ఇచ్చే కమిషన్ కూడా ఆపి వెళ్ళిపోయారు. సరే బాబు లిమిట్ అయిపోయింది, ఇక నీకు తెల్లారినాక కొడతామని. మొన్న హైదరాబాద్ నుంచి మల్రెడ్డి సార్తో ఒక ఆయన వచ్చిండు, అలా బంధువులు. ఒక బ్రీజా ఉన్న ఒక క్రేటా కొన్నారు. బ్రీజా హర్యానాలో పోలీస్ ఆఫీసర్ తెప్పించిన, క్రేటానేమో ఇక్కడ ఇక్కడనే ఢిల్లీలో ఇప్పించిన, ఇదే ఆఫీస్ వాళ్ళది. ఆఫీస్ వాళ్ళది కాదు, ఈ ఆఫీస్ వాళ్ళ బంధువులది ఇంటికాడ ఇప్పించిన బండి. వీడియో కూడా చేసిన అది నేను, ఎయిటీన్ మోడల్. ఆయన ఏం చేసిండు, ఇక్కడ స్విఫ్ట్ ఉండే పదహారు మోడల్, ఒక లెక్చరర్ది, ఒక డోర్ రీప్లేస్. బండి నచ్చింది, ఆయనతో పదివేలు భయాన్ని ఇచ్చిండు. తెల్లారి పదిన్నర పదకొండు గంటలకు నాకు ఫోన్ చేసిండు. పొద్దున పదకొండు గంటలకు భయాన్ని ఇచ్చిండు, నెక్స్ట్ డే పదకొండు గంటలకు వద్దన్నాడు. వీళ్ళు ఇయ్యలే రిటర్న్. నేను ఆ బండి పదివేలు ఆయనతో నేను తీసుకున్నా బండి. తీసుకున్నప్పుడు ఏమన్నాడు, అన్న ఈ బండి మళ్ళీ జగిత్యాల అయినాక నేను తీసుకుంటా అన్నాడు. సరే అన్న, ఆయన వీళ్ళకి డబ్బులు కట్టేసిన బండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఇక ఆయన దాని టాపిక్ తీయలే. అన్న నువ్వెంత సిన్సియర్గా ఎంత మంచిగా పనిచేస్తావో అంత ప్రే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మొన్న జరిగిన హైదరాబాద్ సంఘటన నాకు చాలామంది ఆ వీడియో షేర్ చేశారు, అన్న హైదరాబాద్లో ఇట్లా జరిగిందని. ఓడొకడు ఉంటాడు అసలు అంటాడు, అందరు ఎందుకు ఉంటారు అట్లా. ఇప్పుడు నేనున్నా, నేను నా లెక్క అందరు ఉండాలని లేదు, అందరి లెక్క నేను ఉండాలని కూడా లేదు కదా. నా దగ్గరికి మీరు మహబూబ్నగర్ నుంచి వచ్చారు, చాలా సంతోషం. మీరు నా దగ్గర కారు కొన్నారు, నాకు కొన్ని డబ్బులు ఇచ్చారు, మీరు రిజిస్ట్రేషన్ చేసి ఇమ్మన్నారు, నేను చేసి ఇచ్చిన, పేపర్లు రెడీ ఉన్నాయి, సీసీ పేపర్ రెడీ ఉంది. మీరు లోన్ పెట్టుకొని డబ్బులు ఇస్తా అన్నారు, లోన్ పెట్టుకొని డబ్బులు ఇయ్యరు, లోన్ లేకపోయినా డబ్బులు ఇయ్యరు. కానీ మీరు ఇచ్చిన డబ్బులు మాత్రం అడగకూరి, అవి రిటర్న్ రావు. ఎందుకంటే ఒకవేళ అవి రిటర్న్ రావాలంటే మీరు నా బండి మళ్ళీ ఓన్ ప్లేట్ చేసి ఇయ్యరు, నేను మీకు పైసలు రిటర్న్ ఇచ్చేస్తాను.
అంతే. నా నాకు ఏదైతే నేను ఎట్లయితే ఢిల్లీ బండి నెంబర్ పెట్టుకున్నానో అట్లనే నాకు ఇరి, నేను మళ్ళీ ఎన్ఓసి క్యాన్సిల్ చేయించుకొని నేను ఆంధ్రప్రదేశ్కో మహారాష్ట్రకో తమిళనాడుకో కర్ణాటకో అమ్ముకుంటా. మీకోసం నేను ట్యాక్సీ ప్లేట్ చేయించిన బండి, దానికి ఎంత ఖర్చు అయిందో అవి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నాకు రిటర్న్ ఇయ్యదు. మీరు ఆ ప్రభుత్వం నుంచి నాకు రిటర్న్ ఇప్పిరి, నేను నా దగ్గరికి వెళ్ళి మీరు రిటర్న్ తీసుకోరి, నో ప్రాబ్లం, నేను ఇచ్చేస్తా. కానీ మీరు మీ దగ్గర మిస్టేక్ పెట్టుకొని నీకు లోన్ వస్తలేదంటే దానికి నాకేం సంబంధం లేదు. నీకు జ్వరం వచ్చినా నేను ఏం చేయలేను, డాక్టర్ దగ్గరికి నేను తీసుకుపోను, నువ్వే పోయి చూపెట్టుకోవాలి. నువ్వు బంగారం లోన్ గోల్డ్ లోన్ ఏదైతే పెట్టి నాకు డబ్బులు ఇచ్చినావో దానికి నాకేం సంబంధం లేదు భయ్యా, అది నీ ప్రాబ్లం. నువ్వు ఇంకో మాట మెసేజ్ కూడా నాకు బతక బుద్ధి అవుతుందని పెట్టినావు, ఇక బతక బుద్ధులు అవుతలేదని పెట్టినావంటే ఇక దానికి నో కామెంట్స్, నేనేం మాట్లాడలేను. ఒక మొగోనివి ఇంకో మొగోనితో చెప్పే ముచ్చటనా ఇది, నాకు బతక బుద్ధి అవుతలే ఎట్లా అన్నా ఎట్లా బతుకుతారే? నీకంటే పెద్ద పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసి ఇడిదాకా వచ్చిందే నేను, నిలబడి కొట్లాడి బతికి చూపెట్టిన. చచ్చిపోతే ఏముంటుందన్న, నాలుగు రోజుల మర్చిపిక్తారు మనల్ని సమాజం మొత్తం. మొన్న విమానం కూలింది, గంతమంది చచ్చిపోయారు. చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది గుర్తుంచుకున్నారన్న? మళ్ళీ ఇవాళ ఒక విమానం కూలింది, అది మర్చిపోయి ఇది ముంగటికి వస్తుంది. అట్లా రోజు ఎంతోమంది నాకు తెలుసు, నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి ఎంతోమంది చచ్చిపోయారు. చచ్చిపోయిన వాళ్ళందరూ వస్తారేంది మరి? నాకు బతక బుద్ధి అవుతలే అన్న అని మెసేజ్ పెట్టినావు, నేనేం చేస్తా భయ్యా దానికి? ఆడోడు మొన్న గట్లనే అన్నాడు, నువ్వేమంటే నా కొడుకు బర్రె గుద్దుకున్నాడు. నేను బర్రెకి చెప్పిందట ఫోన్ చేసి, నువ్వు బర్రె పలానా మనిషి పలానా కాడికి వెళ్ళి అత్తుండు తాగి నువ్వు అడ్డం పోయి బర్రె అని నేను చెప్తే బర్రె అడ్డం వచ్చిందట. ఇంకా నయం వాడు బతికి బయటపడ్డాడు భగవంతుని దయ. ఆ పోరానికి ఏమన్నా అయితే నువ్వు ఏమంటే నా కొడుకు చచ్చిపోయినట్టు ఉండాలి అయ్యా. అటువంటి సమాజం ఇది. నా తప్పేముందన్న అందులో? మీకు బండి కావాలి, నాకు పైసలు కావాలి. నేను మీకు బండి ప్రాపర్గా నా వర్క్ నేను క్లియర్గా చేసిన, మీరు బండి తీసుకుపోయి పైసలు ఇచ్చి బండి కొండవరి అంతే. నువ్వు మళ్ళీ నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, నేను పది మందిని ఐదు మందిని వేసుకొని వస్తా అంటే భయ్యా అవన్నీ చూసే ఇక్కడికి వచ్చిన నేను. నువ్వు వెయ్యి మందిని తెచ్చుకో, నా దగ్గర సమాధానం చెప్పే అంత ఉంది. నేను నీకు పైసలు రిటర్న్ ఇస్తా, నేను కట్టిన డీడీ పైసలు నాకు రిటర్న్ ఇప్పి. నా బండి ఓన్ ప్లేట్ ఉండే నువ్వు ఓన్ ప్లేట్ చేసి నీ పైసలు నీకు ఇచ్చేస్తా, నా ఎన్ఓసి నాకు ఇప్పి, నేను ఎన్ఓసి క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా నేను ఎవరు కొంటారో వాళ్ళకి ఎన్ఓసి ఇస్తా. నీ బండి రిజిస్ట్రేషన్ అయ్యేదాకా మా తమ్ముడు రోజు కరీంనగర్, రోజు జగిత్యాల కరీంనగర్ తిరిగిండు నీ బండి అయ్యేదాకా. నువ్వు ఊకే ఫోన్లు చేస్తే పాపం గరీబోడు ఇబ్బంది పడుతుండు తమ్మి అని చెప్తే రోజు కరీంనగర్ జగిత్యాల ఆఫీస్ కాడ ఎవరు వాడు కరీంనగర్ జగిత్యాల డ్రైవర్లను కూడా పంపలే, డ్రైవర్లను పంపితే రోడ్ల మీద బండ్లు ఆపి కేసులు రాస్తుర్రని అంత రిస్క్ తీసుకొని పనిచేసి పెట్టిన బండి నేను. నువ్వేమో సాపిగా సావు కబురు మెల్లగా చెప్పబడితే చెప్పు ఇక నేనేం చేయాలి? నా స నాకేమైనా సంబంధం ఉందా నీ బండికి లోన్ రాకపోతే? నువ్వే కదా అన్న ఎల్లో బోర్డు ఏ ఎల్లో బోర్డు ఏ నువ్వు ఎల్లో బోర్డు చేసిన సీసీ కొట్టి పెట్టినా పైసలు ఇచ్చి బండి కొండవు, లోన్ చేసుకుంటావా, నువ్వు బంగారం కుదపెట్టుకుంటావా, భూమి అమ్ముకుంటావా, అది నాకెందుకే? ఎవ్వని సమస్యలు వానికి అన్న చెప్పుకోం అంతే. నువ్వు చెప్పుకున్నావు, నేను చెప్పుకోను, నాకు లేవా సమస్యలు? నేను నెలకు లక్ష రూపాయలు కట్టాలి, ఎడికెళ్ళి కడతా అన్న? ఢిల్లీలో ఉంటేనే కడతా, ఇంటికాడ ఉంటే కడతాను లక్ష? ఆడ ఏం అమ్మితే ఏమత్తాయి అన్న కార్లకు? బాటో పదివేలు ఇటో పదివేలు వస్తాయి. లేబర్ మన దగ్గర పనిచేసే వర్కర్లు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, మెయింటెనెన్స్ ఉంటుంది, ఆడికాడికి అయిపోతాయి ఆడ. అదే ఢిల్లీలో ఉంటే బండికి ఇరవై ఐదు వేలు వస్తాయి, ఇటు కూడా డీలర్ పదివేలు పదిహేను వేలు ఇస్తాడు బండి మీద. అవి ఇవి కలిపితే మనకు బతికెళ్తుంది. అవన్నీ ఆలోచించుకొని అన్న ఈడచ్చి ఉంటున్నా పెళ్ళం పొరాలు నిడిచిపెట్టి. ఇక అప్పుడప్పుడు నీయసంటాడు ఒకటి తలుగుతాడు. నీకోసం జేబులోకి వెళ్ళి పైసలు పెట్టి అన్నీ వేసి పెట్టినాక కూడా నువ్వు మళ్ళీ ఇవన్నీ మా మెసేజ్లు పెట్టబడుతీవి. నేనేం చేస్తా భయ్యా దానికి? నీ ప్రాబ్లం అది, నాకు సంబంధం లేని సబ్జెక్టు. నువ్వు లోన్ పెట్టుకొని ఇస్తావా, అట్లనే బండి కొండపోయి మొత్తం పైసలు ఇచ్చి కొండపోతావా, అది నీ ఇష్టం. పైసలు ఒక్క రూపాయి మాత్రం రిటర్న్ రావు. ఒకవేళ నీకు పైసలు కావాలనుకుంటే నేను ఖర్చు పెట్టిన పైసలన్నీ ఇప్పి నీ పైసలు నీకు నేను ఇచ్చాను. నేనేమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ బ్రదర్, ఇది వాస్తవం. నీలాంటి వాళ్ళు మళ్ళీ ఎవరు రేపు పొద్దుగాల మా దగ్గర రావద్దనే విషయంలో వీడియో చేసిన. ఇంటికాడ నుంచి బాగా సార్లు ఫోన్ వచ్చింది. ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.